హాయ్ అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మంచి రుచికరమైన ఒక రైస్ రెసిపీని చూపిస్తాను. అదేనండి paneer Biryani. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. చాలా పర్ఫెక్ట్గా ఓకే 10 నిమిషాలలో టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది మీకు చూపిస్తాను. ఈ విధంగా మీరు చేశారంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా, చేయరాని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారండి. దీన్ని ప్రెషర్ కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ బౌల్లో కూడా చేసేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకోవాలనేది మీకు చేసి చూపిస్తాను. వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ ఒక పెద్ద బౌల్ తీసుకున్నాను. మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ తోటి అయితే నేను ఒక 5 గ్లాసుల వరకు బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. మీరు ఏ కప్ అయినా తీసుకోండి, ఏ గ్లాస్ అయినా తీసుకోండి, కొలతలతోటి చూపిస్తాను. నేనైతే ఇప్పుడు తీసుకున్న గ్లాస్ తోటి నేను 5 గ్లాసుల బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. మీరు నార్మల్ రైస్ కూడా యూజ్ చేయొచ్చు. ఇలా 5 గ్లాసుల రైస్ తీసుకున్నాను కదా. ఇప్పుడు మనం 2 టైం రైస్ని మంచిగా ఫ్రెష్గా కడగాలి. ఇలా కడగడం వల్ల దాంట్లో ఏమైనా చెత్త చెదరం ఉంటే తొలగిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో మునిగేంత వరకు వాటర్ పోసేసి దాని మీద క్యాప్ పెట్టేసి 20 మినిట్స్ వరకు రైస్ని చక్కగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ 250 గ్రామ్ వరకు నేను కరీంనగర్ డైరీ మిల్క్ది నేనైతే ఇక్కడ పాలక్ పన్నీర్ని అయితే తీసుకున్నాను, 250 గ్రామ్. ఇలా అన్నీ ఒకే సైజులో, కొంచెం చిన్నగా కావాలనుకుంటే చిన్నగా, పెద్దగా కావాలనుకుంటే పెద్దగా, అన్నీ ఒకే సైజులో పీసెస్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇలా పన్నీర్ని వేసుకోవాలి. ఊకే కలపొద్దు, మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి మనం లైట్గా అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ముందు వైపు వెనుక వైపు మనం ఆయిల్లో మంచిగా చక్కగా దూరగా వేయించాలి. ఊకే కలపద్దు, కలపడం వల్ల అవి పీసెస్గా మనకు ముక్కలు ముక్కలుగా విరిగిపోతాయి. కాబట్టి ఇలా లైట్గా మనం గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసి మనం పన్నీర్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఇందులో వేసేసుకొని అలాగే 2 టేబుల్ స్పూన్ కూడా గీ వేసేసుకోవాలి. ఇలా గీ ఆయిల్ మెల్ట్ అయిపోయాక హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా అంటే బిర్యానీ ఇంగ్రీడియంట్స్ 2 లవంగాలు, 2 ఇలాచీలు, కొంచెం దాల్చిన చెక్క, బండ పువ్వు, 2 బిర్యానీ ఆకులు, మనము ఇవన్నీ వేసేసుకోవాలి. జాపత్రి ఇవన్నీ వేసేసుకున్న తర్వాత అవి కొంచెం హోల్ గరం మసాలా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా పొడుగా కట్ చేసిన ఒక 5-6 పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా పొడుగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక 2 పెద్దవి వేసేసుకోవాలి. ఇలా ఆనియన్స్ మంచిగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులో అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 స్పూన్ వరకు వేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ మంచి దగ్గర పడిన తర్వాత ఇలా నేను ఒక 3 టమాటాలని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇలా టమాటా ముక్కలు కూడా వేసేసి ఈ టమాటా ముక్కలు కూడా ఆయిల్లో మంచిగా మగ్గేంత వరకు అయితే మంచిగా చక్కగా కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అక్కడనే ఉండి ఈ టమాటా ముక్కలు చూడండి ఇలా మంచిగా చక్కగా ఉడికిపోయిన తర్వాత ఒక 1 కప్ వరకు గ్రీన్ పీస్ని వేసుకోండి. మీకు అప్పటికప్పుడు పచ్చి అయితే వేసుకోండి, లేదంటే మనం ముందే ఒక 2 అవర్స్ ముందు ఇవి గ్రీన్ పీస్ని నానబెట్టుకోవాలి. ఇలా గ్రీన్ పీస్ కూడా మంచి ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి.
కొంచెం గ్రీన్ పీస్ కలర్ మారిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో 1 టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకోవాలి. ఇప్పుడు మీరు బిర్యానీకి రుచికి సరిపడా చిల్లీ పౌడరు, రుచికి సరిపడా salt and 1 tea spoon dhaniya powder, 1 tea spoon garam masala ఇవన్నీ వేసేసుకొని చక్కగా ఈ మసాలా అంతా ఆ ముక్కలకు పట్టే విధంగా, బఠానీ, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటాకు పట్టే విధంగా ఈ మసాలా అంతా మంచిగా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలకు మనం మూత పెట్టాలి. ఇలా మూత పెట్టడం వల్ల ఆనియన్స్, టమాటో, గ్రీన్ పీసు అంతా ఆవిరికి మంచిగా ఉమ్మగిల్లడం స్టార్ట్ అవుతుంది, చక్కగా ఉడికిపోతుంది. ఈ మసాలా అంతా చక్కగా చూడండి ముక్కలకు పట్టింది కదా. ఇలా ముక్కలకు పట్టిన తర్వాత ఇప్పుడు మనం పర్ఫెక్ట్ కొలతలతోటి వాటర్ పోసుకోవాలి. నేను ఏ గ్లాస్ అయితే తీసుకున్నానో ఆ గ్లాస్ తోటి 5 గ్లాసుల రైస్ తీసుకున్నాను కదా. ఒక్క గ్లాస్, ఇప్పుడు చూపించిన గ్లాస్ ఒక్క గ్లాస్ రైస్కి గ్లాస్న్నర వాటరు కాబట్టి ఇక్కడ 7 గ్లాసుల సగం వాటర్ అయితే తీసుకున్నాను. 5 గ్లాసుల బాస్మతి రైస్కి 7 గ్లాసుల సగం వాటర్ తీసుకున్నాను. అంటే ఒక్క గ్లాస్కి ఒక గ్లాస్ హాఫ్ వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ చక్కగా మరుగుతున్నప్పుడు మనం ఇప్పుడు పన్నీర్ పీసెస్ని వేయాలి. మనం తాలింపులో పన్నీర్ పీసెస్ని వేస్తే ఊకే కలపడం వల్ల అవి ముక్కలు ముక్కలుగా విడిపోతాయి కాబట్టి ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు పొంగు వచ్చినప్పుడు మనం పన్నీర్ పీసెస్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మీరు ఇక్కడ టేస్ట్ చూసుకోవచ్చు. ఒకవేళ మీకు సాల్ట్ కానీ చిల్లీ పౌడర్ కానీ ఏమైనా మసాలా అటు ఇటు అయినా తక్కువ అనిపిస్తే ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సన్నగా చాప్ చేసిన హాఫ్ కప్ వరకు కొత్తిమీర తరుగును వేసేసుకొని మనం 20 మినిట్స్ వరకు పక్కకు బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం కదా, వాటర్ తీసేసి ఆ బాస్మతి రైస్ని ఇందులో వేసేసుకొని ఒకసారి మనం కింది నుండి పై వరకు చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఒక పొంగు వస్తుంది కదా, ఇలా పొంగు వాటర్ మరుగుతున్నప్పుడు మనం మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి క్యాప్ పెట్టేసేయాలి. ఒక 10 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే ఇలా మనం అన్నం అనేది ఒక 50% వరకు ఉడికింది. చూడండి, మనం ఎక్కువగా కలపొద్దు, లైట్గా మనం పై పైనే కలపాలి. ఎందుకంటే పన్నీర్ పీసెస్ విరిగే ఛాన్సెస్ ఉంది కాబట్టి లైట్గా మనం ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మరొకసారి మూత పెట్టేసి మరొక 10 మినిట్స్ తర్వాత చూడాలి. మనం ఒక 20 మినిట్స్ వరకు రైస్ నానబెట్టాం కాబట్టి త్వరగా అయిపోతుంది బిర్యానీ. ఇలా 10 మినిట్స్ తర్వాత తిరిగి చూస్తే ఎంతో టేస్టీగా paneer Biryani రెడీ. చేయరాని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారు. ఈ వీడియోని చూసేసి చాలా టేస్టీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి ఎంత పొడి పొడిగా ఈ paneer Biryani వచ్చేసిందో. ఈ విధంగా మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కొంచెం ఇంకా ఆవిరిగా అనిపిస్తే ఒక 10 నిమిషాల వరకు అలాగే వదిలేసేయండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తింటే అదిరిపోతుంది. దీనికి పెరుగు చట్నీతోటి తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా paneer Biryani రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకైతే వస్తాయి. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. ఆన్లో ఉందో లేదో కూడా చెక్ చేసుకోండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కూడా నాకు కమెంట్ చేయండి, చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది విధంగా చేస్తే. Thank you for watching. Bye.